శ్రీ దత్తాత్రేయుని షోడశావతారములు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయుల వారు అత్రి అనసూయ దంపతులకు జన్మించే ముందు పదహారు దత్తాత్రేయ రూపములుగా వారికి కనిపించి అనుగ్రహించారు. తర్వాత దత్తాత్రేయుల వారిగా వారికి జన్మించారు. శ్రీ దత్తాత్రేయ సాంప్రదాయంలో కలియుగానికి ముందు స్వామికి పదహారు అవతారములని చెప్పబడినది. అయితే ఆయన తన పరతత్వంతో నిత్య భూలోక నివాసం చేస్తాడు కనుక మహర్షులకు ఆయన ప్రసాదించిన సగుణ సాక్షాత్కారాలనే ఆయన యొక్క అవతారాలని కీర్తించారని మనం గమనించాలి. వాటిని గురించి శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి తమ దత్తపురాణంలో వర్ణించారు. దాని సారాంశాన్ని ఇక్కడ పొందుపరచారు. యోగిరాజు అద్వయానంద రూపాయ యోగమాయాధరాయ చ యోగిరాజాయ దేవాయ శ్రీదత్తాయ నమో నమః. నారాయణోద్భవుడైన బ్రహ్మ తన తపస్సు చేత అత్ర్యాదులను సృష్టించి సృష్టి విస్తరణ చేయమని అత్రి అనసూయలను ఆజ్ఞాపించాడు. ఆ ఋషి దంపతులు వృక్షపర్వతం మీద తపస్సు చేస్తుండగా ఒక కార్తీక పూర్ణిమ బుధవారం నాడు మొదటి జామున మొదటి యామంలో యోగిరాజుగా అవతరించాడు. ఈనాడు యోగిరాజును మూడు అర్ఘ్యాలతో పూజించి కొబ్బరికాయ నైవేద్యమిచ్చి యోగిరాజు మంత్రాన్ని జపించి స్తోత్రాలు లీలాగానం చేయాలి. అత్రివరదుడు అత్రివాతాసనుడై ఇంద్రియాలను మనస్సును నిగ్రహించి ఒంటి కాలుపై యోగిరాజును ధ్యానించాడు. యోగిరాజు వంటి బిడ్డను కనాలని ఆయన సంకల్పం. ఆయన శిరస్సు నుండి వెడలిన యోగాగ్ని ముల్లోకాలను తపింపచేయగా దేవాసురులు త్రిమూర్తులను శరణువేడారు. ముమ్మూర్తులు అత్రి ఆశ్రమానికి వచ్చి ఆయనను మేల్కొలిపారు. ఆయన ముమ్మూర్తులను పూజించి, నేను ఒక్కరిని ధ్యానిస్తే ముమ్మూర్తులు వచ్చారేమి అన్నారు. నీవు ధ్యానించిన అద్వితీయుని రూపాలమే మేము, ముగ్గురము ఒక్కటే. సృష్ట్యాది కార్యాలు నెరవేర్చడానికి త్రిగుణాలను ఆశ్రయించి ముమ్మూర్తులుగా వెలిశాము. నీవు ముందు చూచిన రూపాన్నే ధ్యానించు అన్నారు. అప్పుడు యోగిరాజు త్రిగుణాత్మకుడు శుద్ధ స్ఫటిక దీప్తిగల యోగాదేశకరుడుగా షడ్భుజాలతో దర్శనమిచ్చాడు. ఇది ఒక కార్తీక బహుళ పాడ్యమి రోహిణీ నక్షత్రయుక్త గురువారం నాడు జరిగింది. మొదటి యామమున మొదటి గడియ. ధ్యానం. మాలా కమండలుధర కరపద్మయుగ్మే మధ్యస్థ పాణియుగలే డమరు త్రిశూలే యస్యస్త ఊర్ధ్వకరయో శుభశంఖచక్రే ధ్యాయేత్తమత్రివరదం భుజషట్కయుక్తం.
ఈయన దేహంలోని కుడి పార్శ్వము గురువు, ఎడమ పార్శ్వము భగవంతుడు. కుడి చేతిలో మంత్రాలకు ఆధారమైన ఆకారాది క్షకారాంత వర్ణాలు గల యాభై రెండు పూసల జపమాల ఉంటుంది. ఈ మాలలో సకల మంత్రాలు బీజాలతో సహా ఉంటాయి. ఇది మందాధికారులైన భక్తుల కోసం. ఢమరులో శృత్యాది శాస్త్రాలన్నీ మధ్యమాధికారుల కోసం ఉన్నాయి. పై చేతిలోని చక్రము ఉత్తమాధికారులకు సత్వరం బంధ విచ్ఛేదము చేసి తన జ్ఞానతేజాన్ని వారికి ప్రసాదిస్తుంది. ఇవి కుడివైపునున్నవి. ఇది మోక్షప్రదమైన గురుతత్వం. ఎడమ చేతిలో జీవులకు కర్మఫలాన్నిచ్చే కర్మసూత్రమనే జలాన్ని కలిగిన కలశమున్నది. జీవులకు అన్నపానాదులు ప్రాప్తించడం దీనిపై ఆధారపడి ఉన్నది. మరొక చేతిలోని త్రిశూలముల కొసలు ఆచార వ్యవహార ప్రాయశ్చిత్తాలు. ఇవి ధర్మార్థ కామాలని జీవులకు ఇస్తాయి, సృష్టికి స్థిమితమిస్తాయి. మరొక చేతిలోని శంఖం నిత్యం ధ్వనిస్తూ ఉంటుంది. ఆ ధ్వని అపూర్వ నిత్య పరిసాంఖ్య విధులను సూచిస్తుంది. ఈ మూడింటితో కూడిన యజ్ఞవిధి వలన సృష్టి చక్రం ప్రవర్తిస్తుంది, సృష్టి పాలన జరుగుతుంది. ఇది భగవతత్వం. మూడు అర్ఘ్యాలతో పూజించి అరటిపండ్లు నైవేద్యమిచ్చి ఆ రోజున స్తోత్రము లీలాశ్రవణాలతో గడపాలి. శ్రీ దత్తాత్రేయుడు. దత్తాత్రేయం శివం శాంతం ఇంద్రనీలనిభం ప్రభుం ఆత్మమాయారతం దేవం అవధూతం దిగంబరం భస్మోద్ధూలిత సర్వాంగం జటాజూటధరం విభుం చతుర్బాహుముదారాంగం దత్తాత్రేయం నమామ్యహం. అత్రి తపస్సుకు మెచ్చిన భగవంతుడు వరం కోరుకోమన్నాడు. నీ వంటి కొడుకు కావాలి అన్నాడు ఋషి. మాట ఇచ్చాను గదా అని తనంత వాడు లేనందువల్ల తనను తానే దత్తం చేసుకొన్నాడు భగవంతుడు. ఆ రోజు శుక్రవారం, కార్తీక బహుళ విధియ, మృగశిరా నక్షత్రం మొదటి జామున మొదటి గంట. ఆయనయే జ్ఞాననిధి, యోగిజన వల్లభుడు, జగద్గురువు. ఆయనకు ఆ దంపతులు ప్రణమిల్లి తమ గర్భజనితుడైన బిడ్డ కావాలని సాక్షాత్కరించిన రూపం భూమిపై నిలిచిపోవాలని కోరారు. అందుకని అత్రివరదుడు నిలచాడు. దత్తాత్రేయునికి మూడర్ఘ్యాల పూజ, చెరకు నివేదనాదులు చేయాలి. కాలాగ్ని శమనుడు. జ్ఞానానందైక దీప్తాయ కాలాగ్నిశమనాయ చ భక్తారిష్ట వినాశాయ నమోస్తు పరమాత్మనే.
ఆశ్రమంలో ధ్యాననిష్ఠుడైన అత్రి నుండి జనించిన యోగాగ్ని ఆయనను దహించబోయింది. దత్తుడు ఋషి శిరస్సు ప్రవేశించగానే కోటి చంద్రుల చల్లదనం కలిగింది. తెరచిన ఋషి కన్నుల నుండి దివ్యకాంతి వెడలి ఋతుస్నాత అయిన అనసూయ దేహంలో అందరి సమక్షంలో ప్రవేశించింది. అది మార్గశిర మాసం పూర్వార్ధంలోని సప్తమి. గర్భస్థుడైన భగవంతుడు తొమ్మిది దినాలను తొమ్మిది మాసాలను తలచి మార్గశిర పూర్ణమి బుధవారం నాడు మృగశిర నక్షత్రంలో సాయంత్రం జన్మించాడు. సకల సృష్టి పులకించింది. జగత్ప్రభువుడు చంద్ర దత్త దూర్వాసుల రూపంలో దర్శనమిచ్చాడు. త్రిమూర్త్యాత్మకుడైన బిడ్డడిని చూచి వారు పొంగిపోయారు. అనసూయాస్తన్యపానంతోనూ జల క్రీడలతోనూ వారిని భగవంతుడు సంతోషపెట్టాడు. మార్గశిర పూర్ణమి నాడు మూడర్ఘ్యాల పూజ, పంచామృత నివేదన, బ్రాహ్మణుల భోజనము విధి. యోగిజన వల్లభుడు. యోగి విజ్జననాథాయ భక్తానందకరాయ చ దత్తాత్రేయాయ దేవాయ తేజోరూపాయ తే నమః. కాలాగ్నిశమనులు అనసూయ గర్భాన జన్మించారని తెలిసి సిద్ధ గంధర్వాదులు యోగులు దర్శింపరాగా ఆయన బాల్యరూపాన్ని విడిచి తేజోమూర్తిగా దర్శనమిచ్చి దానిని ధ్యానించమన్నాడు. నాకు జన్మ కర్మ గుణ రూప మాయ నాశాలు లేవు, సర్వవ్యాపిని, ఈ మూర్తిని ధ్యానించి తరించండి అన్నాడాయన. నాడు మార్గశిర పున్నమి గురువారము మధ్యాహ్నము. ఆనాడు అర్ఘ్యం ముత్యాలు పంచభక్ష్యాలు సమర్పించి ఓం యోగిజన వల్లభాయ నమః అని జపం చేయాలి. శ్రీ లీలా విశ్వంభరుడు. పూర్ణబ్రహ్మ స్వరూపాయ లీలా విశ్వంభరాయ చ దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు సర్వసాక్షినే. బాలదత్తుడైన యోగిజన వల్లభులు ఒకసారి అనసూయ వడిలో పాలు త్రాగుతుండగా అతివృష్టి మొదలగు ప్రకృతి వికారాల వలన పీడితులైన మానవులు మునులు ఆయనను శరణు వేడగా ఆయన తన విశ్వరూపం నుండి యోగలీలగా వారికి వలసినవన్నీ ప్రసాదించాడు. ఒక్కొక్కసారి శిష్యులకు వేదము నేర్పేవాడు. ఒకప్పుడు ధ్యాననిష్ఠుడై ఉంటాడు. ఒకప్పుడు తన యోగమాయ చేత ఈ సంసారాన్ని అరణ్య రూపం ధరింపచేశాడు. అహంకారం పర్వతమైంది, కామము సింహము, క్రోధం శివంగి, మనస్సు సరస్సు, యజ్ఞాదులు వృక్షాలు అయ్యాయి. ఆ వృక్షాల నిండా పండ్లున్నాయి.
ఈ పండ్లు ఆశగొల్పుతాయి, కానీ వివేచిస్తే అవి కోరదగినవి కాదు. వాటి నీడ కూడా విషపూరితమే. జలమూ అంతే. సుఖాన్ని కోరేవాడు వీటిని అనుభవించాలన్న భ్రాంతితో ఇక్కడ నివసించకూడదు అన్నాడు. ఆయన మాటలు లెక్క చేయక వారంతా వాటిని అనుభవించారు. ఆయన అదృశ్యుడయ్యాడు. వారంతా దారి తప్పి భయంతో భగవంతుని స్మరించి శాంతులయ్యారు. కాని మరలా వనము చేత భ్రాంతులై మరలా మరచారు. అప్పుడు వారి కళ్ళు తెరిపించేందుకు అరణ్యాన్ని అదృశ్యం చేయగా వారు దత్తుని ఎడబాసినందుకు దుఃఖపడనారంభించారు. ఆయన దర్శనమిచ్చాడు. వారాయనను వదిలి కర్మాచరణకు వెళ్ళలేదు. వారి భక్తిని పరీక్షించడానికి ఆయన ఒక సరస్సులో మునిగి వంద సంవత్సరములు ఉన్నాడు. ఒక వనితను తోడ్కొని మద్యం సేవిస్తూ బయటకొచ్చాడు. అయినా వారాయనను విడువలేదు. ఇన్ని లీలలు చేసిన ఈయనను శ్రీ లీలా విశ్వంబరుడంటారు. ఇలా ఈయన ప్రకటమైనది పుష్య పౌర్ణమి నాడు, పుష్యమీ నక్షత్రం, బుధవారం, సూర్యోదయకాలం. ఆనాడు ఈయనను విధియుక్తంగా పూజించాలి. సిద్ధరాజు. సర్వసిద్ధాంత సిద్ధాయ దేవాయ పరమాత్మనే సిద్ధరాజాయ సిద్ధాయ మంత్రదాత్రే నమో నమః. అప్పుడు అదృశ్యుడైన లీలా విశ్వంబరుడు గుప్తంగా బదరికావనం చేరాడు. అక్కడ కఠోర తపస్సు చేత వివిధ సిద్ధులను పొందిన సిద్ధులెందరో అహంకార ఆగ్రహాలతో వాదులాడుకుంటున్నారు. వారు ఈయన దివ్య రూపానికి చకితులై ప్రశ్నించగా తానొక అనామకుడునని, ఒక గురువు ఆశ్రయమును లేదని, కర్మనిష్టయే లేదని, చిత్తయోగమే తన సాధనయని, నిరంజనియే ముద్ర అని అన్నాడు. ధ్యానానికి అతీతమైనదే తన లక్ష్యమన్నాడు. దుర్లభమైన ఆనందమే మార్గమన్నాడు. అంతలో గగన మార్గాన పోతున్న వసురుద్రాదిత్యాది దేవతలు నిలవబడి అక్కడ దిగారు. సిద్ధులందరూ అది తమ తమ సిద్ధియేనని ప్రగల్భాలు పల్కారు. వాదించకండి, ఎవరు మాట మాత్రం చేత వారిని పంపగలరో వారి సిద్ధి అది అన్నాడాయన. వారి ప్రయత్నం విఫలమై లజ్జాక్రాంతులవగానే ఆయన ఆజ్ఞతో వారు వెళ్ళారు. అప్పుడు వారు ఆయనను శరణు పొంది మీ యోగాన్ని సిద్ధిని ఇచ్చి పరుల సిద్ధిని రద్దు చేసే మంత్రం ఉపదేశించమని కోరగా ఆయన అలాగే చేశారు. ఇలా సిద్ధిరాజుగా ఆయన అవతరించిన రోజు మాఘ పూర్ణిమ, మఖా నక్షత్రయుక్త గురువారము. వీరిని యథోక్తం పూజించాలి. జ్ఞానసాగరుడు. సర్వత్రా జ్ఞాననాశాయ జ్ఞానదీపాయ చాత్మనే సచ్చిదానంద బోధాయ శ్రీదత్తాయ నమో నమః.
అజ్ఞానమే జీవులన్నింటినీ క్షోభింపచేస్తోందని తలచిన దత్తుడు ఒక పాల్గుణ శుద్ధ దశమి నాడు జ్ఞానిగా ప్రకటమయ్యాడు. నాడు పునర్వసు నక్షత్రయుక్త రవివారం. ఆయన సిద్ధుల నడుమ గాలిలో కూర్చొని కనిపించగా వారు తమ సిద్ధితో ఆయనను పడగొట్ట చూచి విఫలులై శరణు పొందగా, ఆకాశం నుండి పుట్టిన వాయువు ఆకాశాన్నేమీ చేయలేనట్లు సర్వకారణుడైన నన్ను మీరేమీ చలింపచేయలేరు అని చెప్పి తాను పూర్వము ఉపదేశించిన మంత్రాన్ని జపించమని చెప్పి జ్ఞానాన్ని కూడా ఉపదేశించాడు. యథోక్త పూజ, మందిర నిర్మాణము విధి. విశ్వంభరావధూత. విశ్వంభరాయ దేవాయ భక్తప్రియకరాయ చ భక్తప్రియాయ దేవాయ నామప్రియాయ తే నమః. ఒకసారి ఒక వికృత రూపి అయిన అవధూతగా సిద్ధుల మధ్యకొచ్చి చూస్తే కొందరు ధ్యానస్థులై, కొందరు కలహాదులలో తగుల్కొని, కొందరు ధ్యానంలో చంచలులుగాను ఉన్నారు. తన లీలలతో వారందరినీ ఆత్మస్థులం చేసి మరలా విడవగానే వారు యోగభగ్నులయ్యారు. ఆయనను బాధింపచూచి చేతగాక శరణు పొందారు. అప్పుడాయన తన విశ్వరూపాన్ని చూపాడు. నాడు చైత్ర పూర్ణిమ, చిత్రా నక్షత్రయుక్త మంగళవారం, రెండవ యామంలో రెండవ గంట. సహస్రాక్ష సహస్ర శిరస్కుడైన ఆయన తన మాయకు తానే ఆశ్రయమని, తాను నిర్గుణుడనని చెప్పి భక్తులకు అభయమిచ్చాడు. అర్ఘ్యము గోదానము ఇచ్చి ఈయనను పూజించాలి. మాయాయుక్తావధూత. మాయాయుక్తాయ శుద్ధాయ మాయాగుణహరాయ తే శుద్ధబుద్ధాత్మరూపాయ నమోస్తు పరమాత్మనే. ఒక స్వాతి నక్షత్రయుక్త వైశాఖ శుద్ధ చతుర్దశి బుధవారం మధ్యాహ్నం ఒక భిక్షు రూపంలో భిక్ష కోసం శీలుడనే బ్రాహ్మణుడింటికి శ్రాద్ధ సమయంలో భిక్షకెళ్లాడు. కౌపీనధారి యువకుడు, ద్విబాహువు, దండ భిక్షాపాత్రధారి అయిన ఆయన ఆ ఇంట ప్రవేశించి పీట మీద కూర్చున్నాడు. కూడా నల్లని కుక్క ఉన్నది. శీలుడు తిరస్కారంగా ప్రశ్నలడిగి సమాధానాలు విని శరణు పొంది నెయ్యి తేనె పూలతో పూజించి శ్రాద్ధాన్నమిచ్చి తాంబూల ఆరతులిచ్చాడు. శ్రాద్ధభోక్తలు ఆగ్రహించి వెళ్ళిపోయారు. పట్టణంలోని బ్రాహ్మణులంతా కట్టుగా వచ్చి ఆయనను నిలదీశారు. బ్రహ్మకర్మను భ్రష్టం చేస్తారా అన్నారు. ఆయన బ్రహ్మకర్మ అంటే నాకు తెలియదు, ఆత్మ ఒక్కటే తెలుసు అన్నాడు. వారు ఓంకారమే బ్రహ్మము, నిత్య నైమిత్తకమని కర్మలు ద్వివిధము, నీవు భ్రష్టుడవు కనుక వేదాలు వినరాదు అన్నారు.
కుక్క వంటి సగుణమైన నిత్య నైమిత్త కర్మలకు అనర్హుడనే. కారణం నేను మాయారహితుడను. ఈ నా కుక్కకవన్నీ తెలుసు అనగానే కుక్క వేదాలు షట్శాస్త్రాలను చెప్పింది. శీలుడికి ఉపదేశించి ఆయన బయటకు వచ్చాడు. వారు శరణు పొంది అనుసరించారు. ఈయనను మూడు అర్ఘ్యాలు, పెరుగు, అన్నముతో పూజించాలి. మాయా ముక్తావధూత స్వమాయా గుణగుప్తాయ ముక్తాయ పరమాత్మనే సర్వత్రా జ్ఞాననాశాయ దేవదేవాయ తే నమః. అప్పుడా అవధూత అడవిలో ఆసనంపై ధ్యానస్థుడై కూర్చున్నాడు. బ్రాహ్మణులు చేరారు. ఆయన వారికి పెద్ద పులులు, సర్పాలు, అగ్నులు చూపినా వారు పారిపోలేదు. అప్పుడాయన తన మాయను విడిచి స్వాతి నక్షత్రయుక్త గురువారము జ్యేష్ఠశుద్ధ త్రయోదశిన సూర్యోదయమయప్పుడు దర్శనమిచ్చాడు. ఆయన అంకం మీద ఉన్న స్త్రీని ముద్దాడుతూ మద్య మాంస సంగీతాలతో ప్రొద్దుపుచ్చుతున్నాడు. బ్రాహ్మణులు ఆయన పతితుడని తలిచి వెళ్ళిపోయారు. అది బాగుందనుకున్నాడు దత్తుడు. అయితే జంబాసురునితో యుద్ధంలో పరాజితులైన దేవతలు బృహస్పతి సలహాను అనుసరించి ఆయనను విడువక సేవించారు. ఆయన ఆజ్ఞపై రాక్షసులను యుద్ధానికి పిలిచి దత్తుని వడిలోని సుందరిని రాక్షసులు అపహరించుకొని పోతున్నప్పుడు దేవతలు వారిని సంహరించారు. లక్ష్మి మరలా ఆయన వడిలో చేరినది. కార్తవీర్యార్జునుడు ఆయన మాయకు చలించక సేవించి దత్తభక్తి యోగాన్ని నేర్చి పన్నెండు రోజుల నుండి క్రమంగా మాసము, మూడు మాసాలు, ఆరు మాసాలు, ఒక సంవత్సరము యోగ సమాధిలో ఉన్నాడు. తర్వాత అతనిని అనుగ్రహించి స్వధర్మపాలన చేయించాడు దత్తుడు. భూమిని నిక్షాత్రం చేయదలిచిన పరశురాముని యోగసిద్ధుని చేసి ఆజ్ఞాపించగా అతడు స్వామి ఆజ్ఞపై పర్వతాన్ని బాణంతో కొట్టగనే సకల తీర్థాలు వెడలివచ్చాయి. వాటిలో స్నానం చేసి తండ్రి జమదగ్నికి అగ్ని సంస్కారం చేశాడు పరశురాముడు. రేణుక సహగమనం చేసింది. మరుక్షణమే దత్తానుగ్రహంతో వీరిద్దరూ తమ తేజస్సుతో దిక్కులను వెలిగిస్తూ దర్శనమిచ్చారు. తర్వాత రాముడు భూమిని నిక్షాత్రం చేసి వారి రక్తంతో అర్ఘ్యమిచ్చి సోమయాగం చేసి స్వామిని పూజించి వరం పొంది పశ్చిమ సముద్ర తీరాన తపస్సుకు వెడలిపోయాడు. యథావిధి మాయాముక్తావధూతను పూజించాలి. ఆది గురువు సుబాహువు మొదలగు ముగ్గురు కొడుకులకు జ్ఞాని అయిన మదాలస జ్ఞానాన్ని బాల్యంలోనే బోధించి ముక్తులను చేసింది. భర్త ఆజ్ఞ వలన అలర్కుడికి జ్ఞానోపదేశం చేయక రాజ్యపాలనకు విడిచింది. అలర్కుడు ధర్మబద్ధ రాజ్యపాలనలో నిమగ్నుడయ్యాడు.
అతడికి వివేకము ఉదయింపచేయదలిచిన అన్న సుబాహుడు కాశీరాజును ప్రేరేపించి దండెత్తేలా చేశాడు. అడవిలోకి పారిపోయిన అలర్కుడికి తల్లి ఆజ్ఞ గుర్తొచ్చి మెడలోని తాయెత్తును తెరిచి చూడగా ముముక్షువై సద్గురువును ఆశ్రయించడమే ఉత్తమమన్న ఆమె ఆదేశం కనిపించింది. సహ్యాద్రిలోని తపస్వి అయిన దత్తుని ఆమలక వృక్షం క్రింద ఆషాఢ పూర్ణిమయుక్త శనివారం నాడు దత్తాశ్రమంలో దర్శించాడు. దత్తుడతనికి ఆది గురువుగా దర్శనమిచ్చి ఆత్మవిచారాన్ని బోధించి తరింపచేశాడు. ఈయనను యథావిధి పూజించాలి. శివరూపుడు. సంసార దుఃఖ నాశాయ శివాయ పరమాత్మనే దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. దిగంబరుడు ఆచారహీనుడు అయి వేదాలు చదువుతున్న దత్తుని ఒక బ్రాహ్మణుడు, నీకు ఆశ్రమధర్మం లేదు, దిగంబరుడవు, స్త్రీ మధ్యలోలుడవేమి అన్నాడు. తాను అత్యాశ్రమినని చెప్పి దత్తుడు పింగళనాగునికి సుందరము శుభము అయిన శివరూపంతో దర్శనమిచ్చి అనుగ్రహించాడు. అది శ్రావణమాసం పూర్వార్ధంలోని అష్టమి సోమవారం. అభిషేకము అర్ఘ్యసహిత పూజ విధి. శ్రీ దేవదేవ సర్వాపరాధనాశాయ సర్వపాపహరాయ చ దేవదేవాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. దత్తుడు సహ్యాద్రి చేరి ఆమలక వృక్షం క్రింద ముని రూపంలో తపస్సు చేస్తుంటే సిద్ధాదులు మొదలు సర్వ ప్రాణులు సహజ వైరాన్ని మాని కలిసి జీవించాయి. భాద్రపద పూర్వార్థంలోని చతుర్దశి శతభిష నక్షత్రయుక్త గురువారం మొదటి యామంలోని మొదటి గంటలో బ్రహ్మ ఆయనను దర్శించినప్పుడు ఆయన శంఖచక్ర గదా పద్మహస్తుడై దర్శనమిచ్చాడు. ఆ దర్శనంతో ఆ దండకారణ్యాశ్రమంలో బ్రహ్మాది దేవతలందరూ దర్శనం చేతనే ముక్తులై ఆయనలో లీనమయ్యారు. మూడు అర్ఘ్యాలు తాంబూలము విధి. దిగంబరుడు. సోమవంశజుడైన యదుమహారాజుకు దిగంబరుడు దర్శనమిచ్చి ఇరవై నాలుగు మంది సాధక గురువుల నుండి తాము నేర్చిన జ్ఞానాన్ని బోధించి ముక్తుని చేసినది ఆషాఢ పూర్ణిమ బుధవారం సూర్యోదయ కాలంలో. యదువు అవధూతగా సంచరించాడు. దత్తానుగ్రహం వలన అతడి వంశంలో శ్రీకృష్ణుడు జన్మించాడు. ఇలానే ప్రహ్లాదుడు కూడా ఆయన నుండి జ్ఞానం పొంది తరించాడు. కార్తవీర్యార్జునుడు ఆయన సేవ వలన స్మరణ వలన, వేదధర్ముడు నామజపం చేత, దీపకుడు ఆయన లీలా శ్రవణం చేత, విష్ణుధర్ముడు ఆయన పాదార్చన చేత, పరశురాముడు స్నేహభక్తి చేత తరించారు. మూడు అర్ఘ్యాలు వస్త్రమాలాదులతో పూజ విధి.
శ్రీకృష్ణ శ్యామ కమలనయనుడు. అఖండాద్వైత రూపాయ నిర్గుణాయ గుణాత్మనే కృష్ణాయ పద్మనేత్రాయ నమోస్తు పరమాత్మనే. జ్ఞానతల్పం మీద విశ్రమించిన దత్తుని శిష్యులు దర్శించినప్పుడు ఆయన కార్తీక పూర్వార్ధ ద్వాదశి బుధవారం రేవతీ నక్షత్రం నాడు సూర్యోదయ కాలంలో ఇంద్రనీల ప్రభతో దర్శనమిచ్చాడు. కనుక ఈయన పేరు కృష్ణ శ్యామ కమలనయనుడు. మూడు అర్ఘ్యాలు, యథాశక్తి బ్రాహ్మణ భోజనము విధి. శ్రీ గురుదత్త జై గురుదత్త.